అవసరమనే వంతెనల నిర్మాణాన్ని మొదలుపెట్టారు. అర్ధాంతరంగా పనుల్ని వదిలేశారు. ఫలితం ఆ వంతెనల మీదుగా ప్రయాణించాల్సిన వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వానాకాలం వచ్చిందంటే ఆ వంతెనల మార్గంలో రాకపోకలు నిలిచిపోతాయి. గమ్యస్థానాలకు చేరాలంటే ప్రత్యామ్నాయ మార్గాల్లో చుట్టూ తిరిగి వెళ్లాలి. లేదంటే ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోవాలి. బస్సులు, ఆటోలు, ద్విచక్ర వాహనదారులు, రైతులు అందరూ రవాణా కష్టాలు ఎదుర్కోవాల్సిందే. వనపర్తి జిల్లాలో పెబ్బేరు, కొల్లాపూర్, జానంపేట, బునాదిపురం, శ్రీరంగాపూర్, సేరిపల్లి మధ్య నిలిచిపోయిన వంతెనల నిర్మాణాలపై ETV ప్రత్యేక కథనం.
వనపర్తి జిల్లాలో అర్ధాంతరంగా ఆగిపోయిన వంతెనల నిర్మాణాలు ప్రయాణికులకు ఇబ్బందిగా మారాయి. పెబ్బేరు యాపర్ల రహదారిలో సేరిపల్లి వద్ద ఎనిమిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టారు. రెండు వేల ఇరవై మూడులో ఒప్పందం జరగ్గా రెండు వేల ఇరవై ఐదు మే నాటికి పూర్తి కావాల్సి ఉంది. ఆ పనులు నిలిచిపోయి ఏడాది గడుస్తోంది. పెబ్బేరు కొల్లాపూరు రహదారిలో కొల్లాపూర్ నుంచి పెబ్బేరు, కర్నూలు సహా ఇతర ప్రాంతాలకు బస్సులు ఆ మార్గం గుండానే వెళుతుంటాయి. పెబ్బేరు నుంచి కొల్లాపూరు వరకు అన్ని గ్రామాల ప్రజలు అదే మార్గంలో ప్రయాణిస్తుంటారు. నిత్యం పదుల సంఖ్యలో బస్సులు, వందల సంఖ్యలో కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, సరుకు రవాణా వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. వానాకాలం వచ్చిందంటే ఈ మార్గంలో వాగులు పొంగి ఏటా రాకపోకలు నిలిచిపోతాయి. అదే పెబ్బేరు యాపర్ల మార్గంలో వెంకటాపురం వద్ద మూడున్నర కోట్ల రూపాయలతో చేపట్టిన మరో హైలెవెల్ వంతెన నిర్మాణం సైతం అసంపూర్తిగా మిగిలింది. పనులు ఆగిపోయి ఆరేడు నెలలు గడుస్తూ ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
బ్రిడ్జి చాలా రోజులే సార్. ఏగా మనకు కొల్లాపూర్ రూట్ పోతుంది సార్, పెబ్బేరు నుంచి కొల్లాపూర్ సార్. ఇది కట్టబట్టి కనీసం త్రీ ఇయర్స్ పైన sir, three years four years కానీ వస్తుంది. నడుస్తలేదు కదా సార్, వర్క్ ఆగిపోయింది. వానాకాలం అంతా ఆగిపోయింది సార్. వాటర్ వస్తే వానాకాలం చాలా ఇబ్బంది అయ్యి ఇటు కిల్లి రాకుండా అక్కడ శ్రీరంగాపురం వాడి అట్లా వచ్చింది సార్. ఇటు రానికి రాదు సార్.
అన్ని వాహనాలు పోతాయి. ఇప్పుడు డిపో ఉంది కదా, బస్సులు హైదరాబాద్ వరకు పోతాయి. ఇటు నాలుగు కార్లు పోతాయి, కర్నూలు పోతాయి, వనపర్తి పోతాయి, హైదరాబాద్ పోతాయి. వానాకాలం వర్షాకాలం కార్లు, బస్సులు, బైకులు వాగులు పడి ఇబ్బందులు పడి తెగిపోవడం వల్ల మన మొన్న కూడా చాలా మంది కింద పడి లేచిండ్రు.
వాటర్ ఎక్కిపోతుండే. వర్షాకాలం వస్తే మొత్తం రానికే పోనీకే ఇబ్బందులు. దానివల్ల బ్రిడ్జి స్టార్ట్ చేసింది, కానీ ఇంకా కొంచెం లేట్ అవుతుంది. ఆరు నెలల పైన అవుతుంది వర్షాకాలం అవుతుంది. ఇప్పుడు అయిపోయింది, నడుస్తలేవు.
పోయిన ఆనకాలం అయింది, మొన్న ఆనకాలం అయింది. ఇంకా ఎప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఇంకా బండ్లే తిరగవు అసలు. తొందరగా కావాలి మనకు, తొందరగా ఇంకా వచ్చింది ఎందుకు ఆయన మాకు చేస్తేనే మాకు కూడా మేము మా సప్లై చేస్తే మేము ఆయనకు సప్లై చేస్తాం. ఆయన చేయకపోతే మేము వెళ్ళకెళ్ళి చేస్తాం.
పూర్తిగా బ్రిడ్జికి దామరేయలేదు. ఈ రెండు బ్రిడ్జిల వలన ఇబ్బందుల పాలవుతున్నాం. బండ్లు రిపేర్లు వస్తున్నాయి. రోడ్ ట్యాక్సీ ఏమో మంది మూడు నెలలకు ఒకసారి పన్నెండు వందలు కట్టాల్సింది, కట్టకపోతే ఆన్లైన్లో రెండు వందలు పైన పడుతుంది. రోడ్ ట్యాక్సీ కట్టాలి, రోడ్డు బాగాలేకుండా బండ్లు నడుపుకోవాలి. మా వ్యవసాయాలు మాకున్నాయి, ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు?
గోనగిరి, గుంబడం, ఈ ఈ పనగల్లా అదల్లా కంప్లీట్ కొల్లాపూర్ వరకు ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లా మళ్ళీ వేరేకెళ్ళి వనపర్తి నుంచి వనపర్తి రోడ్ వచ్చేసి శ్రీరంగాపూర్ అట్లకెళ్ళి వచ్చి మళ్ళీ చుట్టూ తిరగాలి. ఒక మళ్ళీ ఒక పది కిలోమీటర్లు ఎక్స్ట్రా అవుతుంది.
వనపర్తి నియోజకవర్గంలో అర్ధాంతరంగా ఆగిపోయిన మరో వంతెన జానంపేట బునాదిపురం బ్రిడ్జ్. శ్రీరంగాపురం మండలం బునాదిపురం, జానంపేట గ్రామాల మధ్య కానుగుల వాగుపై దీన్ని నిర్మించారు. వెంకటాపూర్, జానంపేట, బునాదిపురం గ్రామస్తులు పొలం పనులకు పెబ్బేరు, శ్రీరంగపురం వెళ్లేందుకు నిత్యం ఈ వాగు దాటాల్సి ఉంటుంది. పెబ్బేరు కొల్లాపూరు రహదారి నుంచి హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై రంగాపురం వరకు వెళ్లేందుకు ఇది దగ్గరి దారి. వానాకాలంలో వాగు పొంగితే చుట్టూ పన్నెండు కిలోమీటర్లు తిరిగి సూగూరు మీదుగా వెళ్లాలి. అదే ఈ వంతెన మీదుగా వెళితే రెండు కిలోమీటర్లు ప్రయాణిస్తే గమ్యస్థానాలు చేరుకోవచ్చు. వాగు పొంగినప్పుడు కూలీలను తీసుకువెళ్లాలన్నా, పండిన ధాన్యాన్ని తెచ్చుకోవాలన్నా రైతులకు ఇబ్బందులు తప్పట్లేదు. రెండు వేల తొమ్మిదిలో కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల అంచనా వ్యయంతో వంతెన నిర్మాణం చేపట్టారు. నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడంతో పనులు నిలిచిపోయాయి. ప్రజలు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా గత ప్రభుత్వం పది లక్షల వ్యయంతో తాత్కాలిక వంతెన నిర్మించింది. ప్రస్తుతం రాకపోకలు సాగుతున్నా వాగు పొంగితే ఇబ్బందులు తప్పవు.
బాగా వస్తుంది, ఇంకా దాట దాటనీకి రాదు. ఇంకా అట్లా ఊర్ల మీద పడి పోవాలి పెబ్బేరు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా పోతే ముప్పై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటారు. ఇట్లా మా ఊరు మీద ఇట్లా పోతే ఇరవై రూపాయలు.
ఇది ఎందుకు అంటే దేనివల్ల ఆపిరో ఏం కథను అధికారులకే తెలవాలి. రాకపోకలు ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇంకా ఏదన్నా వరదలు వచ్చినప్పుడు కానీ నీళ్ళు ఎక్కువ ఎక్కువ అవడం వల్ల ఆగిపోతూ ఉంటుంది.
ఇంకా పైరలు చేస్తారు కానీ ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అంటారు. ఇప్పుడు కూడా ఇక ఇది కాంగ్రెస్ వచ్చినాక వాళ్ళు వీళ్ళు చూసిపోతూనే ఉంటారు కానీ అది అయితే లేదు. ఇది చేస్తేనే బాగుంటుంది. బిడి చేస్తేనే ఇంకా సకారంగా అప్పుడు మెయిన్ రోడ్డు కలుసుకుంటారు.
కాంట్రాక్టు కొంచెం ప్రాబ్లం అయ్యి తీ తీసేపించిండు. తీసేపిస్తే కూడా ఇంతవరకు కానీ దాన్ని పట్టించుకోలేదు, చేయలేదు. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. అది ఫస్ట్ స్టార్టి స్టార్టింగ్లో అయింది కానీ ఇప్పుడు పది సంవత్సరాలే అయిపోయి కేసీఆర్ స్టార్ట్లో అయింది ఇది. అయితే అప్పుడు ఇంతవరకు లేదు. ఎమ్మెల్యే సాబ్తో కూడా మాట్లాడినాం, చేపిస్తాం చేపిస్తాం అంటున్నారు. మరి అది కేసు అవుతుంది, కేసు అయింది కదా, కేసు డిక్లేర్ అయిపోయినాక చేపిద్దామని అంటున్నారు.
సబ్ కాంట్రాక్టర్ వల్ల అది నాణ్యత లేకుండా పనిచేసిండు. ఎంబీలు కూడా ఇప్పుడు ఎంత అయింది కూడా కానీ అది అది ఆఫీసర్స్ చెప్తలేరు. బిల్లులు ఎత్తేసిండ్రు, అయిపోయింది మొత్తం, ఏం లేదు, కంప్లీట్ అయిపోయింది. దీని పరిస్థితి ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా దాన్ని కూలగొట్టి మళ్ళీ మళ్ళీ కొత్త ఎస్టిమేట్ చేసి చేయాల్సిందే, ఇంకా అంత కొద్ది ఇంకా ఏం లేదు.
శ్రీరంగాపురం మండలంలో మధ్యలోనే ఆగిపోయిన మరో వంతెన సేరిపల్లి శ్రీరంగాపురం బ్రిడ్జ్. రెండు గ్రామాల మధ్య పారే జింకలోని వాగుపై కోటి నలభై ఎనిమిది లక్షల అంచనా వ్యయంతో దీన్ని నిర్మించారు. రెండు వేల తొమ్మిదిలో మంజూరు కాగా రెండు వేల పదకొండులో పనులు ప్రారంభమయ్యాయి. ఎనభై శాతం వరకు పనులు పూర్తయ్యాయి. కానీ నిర్మించిన వంతెన రాకపోకలకు అనుగుణంగా లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వంతెనకు ఇరువైపులా రక్షణ గోడల నిర్మాణం చేపట్టకపోవడం వల్ల ప్రమాదకరంగా మారింది. డిజైన్ మార్చి నిర్మించినా అది ఎవరికీ ఉపయోగకరంగా లేకపోవడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వంతెన నిర్మాణానికి ముందు చుట్టూ ఎనిమిది కిలోమీటర్లు తిరిగి శ్రీరంగాపురం మండల కేంద్రానికి వెళ్లేవాళ్లు. వంతెన నిర్మాణంతో ఆ బాధ తప్పినా అసంపూర్తిగా మిగలడంతో ఇబ్బందులు తప్పడం లేదు.
వెడల్పు తక్కువ ఉంది, అక్కడ బండ్లు అక్కడ ఆగాలి, ఇక్కడ బండ్లు ఇక్కడ ఆగి ఒకటి పోయినా ఒకటి రావాలి. పని మధ్యలో అయిపోయింది, ఏం మంచిగా చేయలేదు. ఇప్పుడు ఏడేళ్ళు కావాలి, మంచిగా ఏడు ఏడులు కావాలి. అదే ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు, గొర్రెలు, పసులు, మంది మార్బలు అన్నీ పోతాయి. ఎలక్షన్లో వచ్చినప్పుడు ఏదో అదేస్తాం ఇదేస్తాం చెప్తారు, మనకి ఎవరు చేయరు, చెందరు. సగమైంది సార్, ఆడింది పూర్తి ఆడా కాలే కదా, పోయిన ఆనకాలం అయింది. ఇప్పుడు చేయాలి సార్, ఇప్పుడు మళ్ళీ ఎవరో పట్టించుకొని చేస్తేనే బాగుంటుంది.
ఏం ఫంక్షన్ తక్కువైందని అయిపోయింది. ఉపయోగపడుతుంది సార్. రెండు ఊర్లకు మంచి బాట ఇది, మండలానికి బాట రోడ్డు ఇదే సార్. ట్రాక్టర్లు, వరి కోత మిషన్లు, రైతులు ఎద్దుల బండ్లు అయిపోతే ఇప్పుడు ఎద్దుల బండి అక్కడ వస్తే ట్రాక్టర్ ఇక్కడ ఆగాల్సింది వస్తుంది. బస్సులు అయితే పోస్తారు. ఇది రైతులకు చేనుల కాడికి పోనికే, మండలానికి పోనికే.
పెబ్బేరు యాపర్ల రహదారిపై వంతెనల నిర్మాణాలు రహదారులు భవనాల శాఖ చేపట్టగా చేసిన పనులకు బిల్లులు మంజూరు కాకపోవడంతో పనులు ఆగిపోయినట్లు తెలుస్తోంది. శ్రీరంగపురం మండలం జానంపేట, బునాదిపురం, శ్రీరంగపురం, సేరిపల్లి వంతెనలు నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో చేపట్టగా గుత్తేదారులు వాటి నిర్మాణాలను అర్ధాంతరంగా వదిలేశారు. ఎప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వచ్చే వానాకాలం నాటికి ఈ వంతెనలు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.